నా పేరు రామేశ్వర్ పున్న, నల్గొండ నుంచి వచ్చాము. ఈ టెంపుల్ అయితే ఇదే ఫస్ట్ రావడం. వచ్చినాక మాకు ఏమనిపించింది అంటే, ఇప్పుడు జ్యోతిర్లింగాలు భారతదేశం మొత్తం ఉన్నాయి. అన్ని జ్యోతిర్లింగాలు ఒకే కాడ చూసిన ఫీలింగ్ మాకు అనిపించింది. గుడి కూడా కన్స్ట్రక్షన్ అవుతుంది, మంచిగా ఒక్క దగ్గర మంచిగా కట్టారు, బాగా చాలా మంచిగా అనిపించింది. గుడిలో టెంపుల్ ఇట్లా దర్శనం కూడా మంచిగా అయింది.
దేవుని దర్శనం
ఆ దాని గురించి ఇంకా ఇంకా మేము కూడా మా దగ్గర చుట్టుపక్కల కూడా చెప్పి టెంపుల్ ఆహ్వానిస్తాం మేము కూడా. టెంపుల్ దర్శనం కూడా మంచిగా అయింది. అన్ని ఒక్క దగ్గర జ్యోతిర్లింగాలు ఒక్కనే ఉన్నాయి.
ఆశ్రమం ఉంది పెద్దగా.
ఆశ్రమం ఉంది, ఇంకా ఆశ్రమంలో పోలేదు, ఆశ్రమంలో కూడా పోయి చూసేస్తాము.
అంటే మా మా నాన్న. నా పేరు కవిత, మేము నల్గొండ నుంచి వచ్చాము. ఇక్కడ దేవుని దర్శనం చేసుకున్నాక చాలా మంచిగా అనిపించింది మాకు దర్శనము. అన్ని జ్యోతిర్లింగాలు ఉన్నాయి, గోశాల కూడా మంచిగా ఉన్నది. ఇక్కడ దర్శనం చేసుకున్నాము. ఆశ్రమంకు ఇంకా వెళ్ళాలి. ఇంకా రేపు మా మామయ్యది తద్దినం ఉండడం వల్ల దానికోసం వచ్చినాము. కొందరికి సాయం చేద్దామని మా వంతుకు.
శివం పాహి మాం, శివం పాహి మాం. శిరస్సు వంచి నమస్కరించెద శ్రీ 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 పుణ్యలింగేశ్వర.
నా పేరు ఎస్ సుబ్బరాయుడు. నేను అసిస్టెంట్ ఇంజనీర్ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో రిటైర్డ్ పర్సన్ని. నేను నెల్లూరు నుంచి వచ్చినాను. టీవీలో మీ యొక్క కార్యక్రమాలు చూసి అవి చూడాలనే ఉద్దేశంతోనే హైదరాబాద్కు వచ్చి హైదరాబాద్ నుంచి ఇక్కడికి రా రావటం జరిగినది. ఈ ఈ వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. జ్యోతిర్లింగాలు చూసిన దానివల్ల నాకు మనసు ప్రశాంతత కుదిరింది. ఇక్కడ మా వంటి సీనియర్ సిటిజన్స్కి మంచిగా ఉండదు. బాగా దైవ దర్శనం కూడా మంచిగా అయింది. పంతులందరూ మాకు సహకరించినారు, పూజా కార్యక్రమాలు బాగా చేసినారు. కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. మేము సంతోషంగా పోతున్నాము.
శివం పాహి మాం, శివం పాహి మాం. శిరస్సు వంచి నమస్కరించెద శ్రీ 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 పుణ్యలింగేశ్వర.
ఆ, నా పేరు బాలకృష్ణమూర్తి. ఆ, ఈరోజు ఆ, punyalingeswara swamy దర్శనం చేసుకుని చాలా సంతోషంగా ఉంది. నేను చాలా రోజుల నుంచి ఈ దర్శనం చేసుకోవాలని అనుకున్నాను. ఇన్ని రోజులకు వీలైంది. It's very చాలా బాగా చేశారు. So I'm really happy to be here today. Thank you.
శివం పాహి మాం, శివం పాహి మాం. శిరస్సు వంచి నమస్కరించెద శ్రీ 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 పుణ్యలింగేశ్వర.
మేము ఎల్బీ నగర్ నుంచి వచ్చామండి. శివగంగా కాలనీలో ఉంటాము. మాకు ఇంట్రెస్ట్గా ఉండి మేము ఎనిమిది మంది ఎల్బీ నగర్ నుంచి బయలుదేరి వచ్చాము. చాలా బాగా అనిపించిందండి. ఈ గుడి, ఈ వాతావరణము, ఈ ప్రదేశాలు, వీళ్ళు చేస్తున్న సేవ నీట్గా చాలా ఆధ్యాత్మికంగా చాలా ఉన్నతగా అనిపించింది మాకు. చాలా బాగుంది, చాలా బాగా చేస్తున్నారు. ద్వాదశ జ్యోతిర్లింగాల దర్శనం ఒకే చోట, శక్తిపీఠం, అమ్మవారిని దర్శించుకోవడం, గోశాల, వీళ్ళు చేస్తున్నది అంతా చాలా బాగా అనిపించింది మాకు చూడగానే. అనాథాశ్రమం అన్నీ కూడా వీళ్ళు చేస్తున్న ప్రతి ఒక్కటి కూడా బాగా సద్వినియోగం అవుతున్నాయని మాకు అనిపించింది.
శివం పాహి మాం, శివం పాహి మాం, శిరస్సు వంచి నమస్కరించెద శ్రీ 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 పుణ్యలింగేశ్వర.
నా పేరు మానస, మాది పెద్ద కొండూరు. నా పుట్టినరోజు సందర్భంగా మేము ఇక్కడికి వచ్చాము. ఇక్కడ పన్నెండు జ్యోతిర్లింగాలు దర్శించుకున్నాము. గోశాలకు కూడా వచ్చాము. గోసేవ జరగడం చేయడం జరిగింది. ఇక్కడ చాలా మంచిగా అనిపించింది. భక్తులందరూ కూడా ఇక్కడికి రావాలని కోరుకుంటున్నాను.
శివం పాహి మాం, శివం పాహి మాం, శిరస్సు వంచి నమస్కరించెద శ్రీ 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 పుణ్యలింగేశ్వర.
పేరు నవనీత. మేము హయత్నగర్ నుంచి వచ్చినాం. మేము అన్నీగా ప్రత్యేకంగా అక్కడ ఇక్కడ అన్నీ తిరగలేము కాబట్టి ఇక్కడ వచ్చినందుకు మాకు చాలా ఆనందంగా అనిపించింది. అన్నీ చూసినందుకు సంతోషంగా ఉంది. ఈరోజు మా బాబు బర్త్డే ఉంది. బాబు బర్త్డే రోజు ఇక్కడ వచ్చి దర్శనం చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మా అబ్బాయి పేరు కూడా శివ శివాజీ.
శివం పాహి మాం, శివం పాహి మాం, శిరస్సు వంచి నమస్కరించెద శ్రీ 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 పుణ్యలింగేశ్వర.
నా పేరు దూసా శంకర్, లావణ్య, మా బాబు నిశాంత్. ఈరోజు గుడిని దర్శించుకుంటే నాకు మంచిగా అనిపించింది. ఇక్కడ మనం బయట తిరిగి అక్కడక్కడ లింగాలు చూస్తాం, ఇక్కడ అన్నీ ఒకే దగ్గర చూసినాం కాబట్టి మాకు మంచిగా అనిపించింది. ఇక్కడ గోశాల అంతా బాగుంది. అదే దూరం పోయి చూడలేని వాళ్లకు ఇక్కడ ఒకే దగ్గర అన్ని దేవుళ్ళు ఉన్నాయి, చాలా మంచిగా ఉంది. గోశాల కూడా బాగుంది, వాతావరణం బాగుంది.
లావణ్య నా పేరు. ఇక్కడ దర్శనానికి వచ్చినాక చాలా మంచిగా అనిపించింది. అసలు ప్రశాంతమైన వాతావరణము, దూరం ఉన్నా సరే కానీ చాలా బాగుంది అసలు. లోపలికి పన్నెండు క్షేత్రాల లింగాలు ఎక్కడ పోలేము కదా మనము, పోలేకున్నా కానీ ఇక్కడికి వచ్చి మనం దర్శనం చేసుకోవడం అంటే చాలా మంచిగా అనిపిస్తుంది. అన్ని లింగాలు ఇక్కడనే ఉన్నాయి. ఇక్కడ గోవులు అన్ని దర్శనానికి మంచి సవలతులు అన్ని బాగున్నాయి అసలు. ఇక్కడ ఇట్లా రాగానే జనం మనం ఎవరైనా ఒక్కరం వచ్చినా కానీ పూజ చేయడము చాలా నచ్చిందండి. ఇక్కడ ఇక్కడ చాలా బాగుంది.
పన్నెండు జ్యోతిర్లింగాలు ఇక్కడ చూడడం నాకు చాలా బాగా అనిపించింది.
ఈ గోశాల కూడా మంచిగా ఉంది. మానవ సేవ, మాధవ సేవ, గోసేవ కూడా చాలా బాగుంది.
ఇక్కడ బాగుంది.
ప్రశాంతంగా ఉంది.
దగ్గర.
అన్ని లింగాలు ఒకటే దగ్గర చూసినాం. తిరగలేని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి పది నిమిషాలలో చూడవచ్చు. మేము చూసినాం, ఇంకా పది మందిని చూడాలని చెప్తాం.
శివం పాహి మాం, శివం పాహి మాం. శిరస్సు వంచి నమస్కరించెద శ్రీ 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 పుణ్యలింగేశ్వర.
నా పేరు సాత్లూరు రఘురామన్. నా భార్య సాత్లూరు వీణా సరస్వతి. నా పుత్రికలు జయశ్రీ, శ్రీదేవి. ఇవాళ దాదాపుగా మేము రెండున్నర మూడు గంటల నుంచి ఇక్కడ ఆశ్రమంలో అన్నీ ఒక్కొక్కటి చూస్తూ వచ్చాము. ముందుగా అనాథల్ని చూసాము. అక్కడ చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా దగ్గర నుండి చూడటం జరిగింది. తర్వాత అనాథ ఆశ్రమం నుంచి తర్వాత వచ్చినాక ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకున్నాము.
జ్యోతిర్లింగాలు దర్శించాం
స్వామివారు, జ్యోతిర్లింగాలు అన్నీ కూడా మాకెంతో సంతృప్తినిచ్చాయి.
దర్శించాము
చాలా వాతావరణం కూడా నిశ్శబ్దంగా ప్రశాంతంగా వాతావరణం ఉన్నది.
ప్రశాంతంగా
అది అయిన తర్వాత గోశాలకు వచ్చాము. గోశాలకు వచ్చిన తర్వాత చూసిన ఇక్కడ కపిల ఆవులు, వాటి దూడలు చాలా ముద్దుగా ఉన్నాయి. చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. నిజంగా వీరు చేసే కార్యక్రమాలు అన్నీ కూడా చాలా అభినందనీయం. మాకు కూడా వీటిలో ఏదో ఒక పాలు పంచుకోవాలి అనే ఆలోచన కలుగుతోంది మాకు.
ఇంకా చేయగలుగుతాం.
ఇంకా ఇంకా ఏమన్నా చేయగలిగితే చేయాలి అని మాకు అనిపిస్తూ ఉంది. తప్పకుండా మేము చేయగలిగిన సహాయ సహకారాల్ని అందించాలని ఆశిస్తున్నాము. ఆ భగవంతుడు మమ్మల్ని దానికి తగిన ఆశీస్సులను అందజేస్తూ మమ్మల్ని ముందుకు నడిపించాలని కోరుతున్నాము.
శివం పాహి మాం, శివం పాహి మాం. శిరస్సు వంచి నమస్కరించెద శ్రీ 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 పుణ్యలింగేశ్వర.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధిసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
అష్టదళోపరివేష్టితలింగం సర్వసమోద్భవకారణలింగం అష్టదరిద్ర వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం పరమపరం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠే శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే.
శివం పాహి మాం, శివం పాహి మాం. శిరస్సు వంచి నమస్కరించెద శ్రీ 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 పుణ్యలింగేశ్వర.
నా పేరు సంతోష్ రెడ్డి, మా భార్య ఉదయశ్రీ, పాప పేరు శ్రీనిక్షారెడ్డి. మేము జనగామ జిల్లా పెద్దపాడు గ్రామం నుంచి ఇక్కడికి వచ్చాము. ఈరోజు పాప బర్త్డే కాబట్టని మేము కొంచెం ఏదో అమౌంట్ సేవ్ చేసి అన్నదాన కార్యక్రమం ప్రారంభించినాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మేము ఓన్లీ అనాథాశ్రమం అనుకున్నాం, కానీ పక్కపంటి punyalingeswara swamy పన్నెండు జ్యోతిర్లింగాలు, ఒకటి శక్తిపీఠం ఉండడం జరిగింది. అది మేము లేదనుకున్నాము, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత దాని పక్కనే ఉండడం చూసి కొంచెం ఆశ్చర్యానికి గురి చేసింది. అవన్నీ సందర్శించుకున్న తర్వాత మళ్ళీ గోశాల కూడా ఉంది, చాలా పరిశుభ్రమైన వాతావరణం. పిల్లల్ని కూడా ఇక్కడికి తీసుకువచ్చి ఈ అనాథాశ్రమం ఇవన్నీ చూపిస్తే వాళ్ళకు కూడా కొంచెం సేవ చేయాలనే ఆలోచన దృక్పథం వస్తుంది. మన సమాజం ఏంది, సేవ, మానవ సేవే మాధవ సేవ అని వివేకానందులే కాదు ఎంతోమంది మహాత్ములు చెప్పిన గడ్డ ఇది. ఎంతో కొంత సేవ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మేము ఇక్కడికి రావాల్సి వచ్చింది. జ్యోతిర్లింగాలు దర్శించుకోవడం కూడా మాకు చాలా ఆనందం కలిగించింది. ఇక్కడ గోసేవ అవన్నీ చూస్తే చాలా సంబరానికి గురైనాం. మేము కుటుంబంతో సహా వచ్చినాం. ప్రతి సంవత్సరం కూడా లాస్ట్ మొన్న సెప్టెంబర్ పద్దెనిమిది రోజు మా భార్య పుట్టినరోజు అని ఆ రోజు కూడా కొంచెం డొనేట్ చేయడం జరిగింది అనాథలకని. మా అమ్మ పితృ మాసోత్సవం సందర్భంగా కూడా కొంచెం అమౌంట్ దానం చేయగలిగింది. ఏదో కొంచెం సమాజానికి ఏదో కొంచెం చేయాలి అన్న ఆలోచన దృక్పథంతో కాబట్టి ఇక్కడికి రావాల్సి వచ్చింది. మీరు కూడా చాలామంది ఇక్కడికి వచ్చి ఎంతో కొంత సేవ చేయాలని నేను కోరుకుంటున్నాను.
శివం పాహి మాం, శివం పాహి మాం. శిరస్సు వంచి నమస్కరించెద శ్రీ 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 పుణ్యలింగేశ్వర.